ఆ రంగయ్యని మీరు ఎలాగైనా రక్షించాలి అసలు ఆ రంగయ్య ఎవరు మా ఇంటి దగ్గర ఉండే ట్యాక్సీ డ్రైవర్ మనిషి ఎంతో మంచివాడు అమాయకుడు చెయ్యని నేరానికి అన్యాయంగా జైలు పాలయ్యాడు అతని మీద ఆధారపడ్డ అతని కుటుంబమంతా చాలా బాధపడుతున్నారు బాస్ మీరు ఎలాగైనా రక్షిస్తే వాళ్ళ కుటుంబానికి సాయం చేసే వాళ్ళు అవుతారు అలాగే సీత ఈ కేసు నేను టేకప్ చేస్తాను నేరస్తుల్ని శిక్షించడమే కాదు అమాయకుల్ని రక్షించడం కూడా న్యాయవాదుల బాధ్యత కర్తవ్యం ఇట్స్ మై డ్యూటీ రంగయ్య తప్పు చేయని వాడు దేనికి భయపడక్కర్లేదు నీకు జరిగింది ఏమిటో చెప్పు చెబుతాను బాబు చెబుతాను బెస్తపేటలో ట్యాక్సీ పెట్టు కూర్చున్నాను ఇంతలో ఓ పెద్ద మనిషి చేపల గంపీలో పెట్టించి ట్యాక్సీ ఎక్కి కూర్చున్నాడు స్టాప్ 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 వెనకాల డిక్కి తెరు చేపల కంపే అవద్ది నాది కాదు సార్ ట్యాక్సీలో వచ్చిన వారిదండి అలాగా అయ్యారా చాలా తెలివి మీరు పోయారా మీరు నాకేం తెలియదు సార్ టాక్సీలో ఉన్న పెద్ద మనిషిదేనండి టాక్సీలు ఎవరు లేరు సార్ దొంగ వెధ పోలీసులు కళ్ళు కప్పి బంగారం రవాణా చేస్తావా పట్టుబడగానే లేని పెద్ద మనిషి పేరు చెబుతావా నీ సంగతి నీ ముఠా సంగతి తెలుస్తాం తప్పు చేసినాడు తప్పించుకున్నాడు నేను జైలు పాలయ్యాను బాబు గారు రోగిస్తున్నా విడిచిపెట్టి నేరస్తుడు తప్పించుకుపోలేడు అన్యాయంగా చట్టం చేతిలో ఎరుకున్న నిన్ను నేను కాపాడతా నీ ట్యాక్సీలో ఇక్కడ మనిషి ఎలా ఉంటాడు ఏమేం మాట్లాడలేడు అవన్నీ వస్తావా నా పేరు ఏం ట్యాక్సీ కాదయ్యా నీ పేరు ఏంటి తెలుసుకునే టైం లేదు నాకు వస్తావు లేదా అయ్యో ఉండవయ్యా రావటానికి కదా ఉన్నాం అదే మీరు రాయ్ రాయ్ అప్పుడు తీసుకెళ్ళి దిక్కులు పెట్టు thank <laughs> you

<laughs> . మన నువ్ లండన్ లో విలువ కట్టిన వజ్రాలను మళ్లీ నువ్వు ఒకసారి చూడాలని అవతల స్మగ్లర్ అడుగుతున్నా కనుక రేపు మళ్లీ నువ్వు బయలుదేరాలని పా

తెలిసిన నిజాన్ని తట్టుకోవాలంటే తాగక తప్ప తప్పనిసరిగా నీతో తాగించి ఆ తెలిసిన నిజాలేమిటి నీకు తెలియదంటారా నీకేం తెలిసిందంటాను ఏనాడో తెలియవలసింది లేదా ఎప్పటికీ తెలియకూడంది తెలిసింది నేను దండం పెట్టే దేవుడు దారుణమైన రాక్షసుడని తెలిసింది వర్ణం పెట్టి చేయి అన్యాయంతో చేయి కలిపిందని తెలిసింది రాజా అవుంటే మిమ్మల్ని గురించి భయంకరమైన నిజం ఒకటి తెలిసింది మీరు చేసేది స్మగ్లింగ్ అని తెలిసింది మీరు నేరస్తుని తెలిసింది తెలియగానే నేను నమ్మలేదు ఇప్పటికి నమ్మాలంటే నమ్మల్ని సొప్పుకోవటం లేదు అందుకే మీ నోటి వంటి మీ మాటగా మీరే చెప్పండి డాడీ మీరు నేరస్తులే చట్టం దృష్టిలో దోషులేనా మీరు చేసేది సంఘానికి దేశానికి ద్రోహమేనా చెప్పండి డాడీ చెప్పండి మైడియర్ బాయ్ నీకు తెలిసిందంత నిజమే ఇన్నేళ్ళు ఈ నిజం నీకు తెలియకూడదని తాపత్రయపడుతుంది కానీ తప్పుని నిప్పుని ఎంతో కాలం దాచలేమని అర్థం రాజా నేను పట్టుబడిని నేరస్తు నేను చేసేది చట్టానికి వ్యతిరేకమైంది అంటే ఇంతకాలం మీరు నాకు పెట్టిన అన్నం నేర్పించిన చదువు ఏర్పరిచిన సౌకర్యాలు తీర్చిన సరదాలు అన్ని అన్యాయపర్లతో అంతా పాపి దౌర్భాగ్యపు డబ్బు కోసం అస్థిరమైన ఐశ్వర్యం కోసం మీరు అవినీతికి దిగుదారా లేదురా లేదు డబ్బు మీద ఆశతో సంపద మీద వ్యామోహంతో కాదు నేను పట్టాను కట్టుకున్న మనిషి మీద ప్రేమతో కన్న బిడ్డ మీద మమతతో తప్పనిసరి తప్పు దారి దారిపట్టాను పసివాడిగా ఉన్నప్పుడు నీకు పాలు లేక జబ్బుతో మంచంలో ఉన్న మీ అమ్మకు మందు లేక నిరుద్యోగిగా ఉన్న నాకు వేరే దారి లేక వీధిన పట్ట మానవ అభిమానం గురించి తెలిసిన ప్రతివాడి ముందు చెయ్యి చాపాను నా భార్యా భార్యాలు రక్షించమని అడిగాను అర్థించాను ప్రార్థించాను కానీ ఏ ఒక్కడూ పట్టించుకో మనిషికి మనిషి సాయపడని ఈ లోకంలో సాయపడేది మనిషి సృష్టించిన డబ్బే నా భార్యా బిడ్డలు బ్రతికించుకోవటం కోసం ఆ డబ్బు కోసం జీవితంలో మొదటిసారిగా తప్పుదారి తొక్కాడు ఆ పైన పిల్లల్ని పెంచుకోవడానికి రెండు పూట్ల అన్నం పెట్టుకోవడానికి అరణ్యం లాంటి ఈ లోకంలో ఆ తప్పుదారి నాకు తప్పలేదు ప్రతి నేరస్తుడు తాను చేసింది న్యాయం అని చెప్పుకోవడానికి తగినంత కారణం ఉండొచ్చు కథ ఉండొచ్చు కానీ ఎంత మాత్రాన రాజా కన్నబిడ్డలకి తిండి పెట్టడం కోసం ఒక జంతువు మరొక జంతువుని చంపు దాని సృష్టి సహజమంటా వాటికున్న ప్రేమానురాగాలు మనుషులకు అంటావా ఆ ప్రేమానురాగాల వల్ల చేసే పనిని తప్పంటావా ప్రేమానురాగాలు ఉండొచ్చు కానీ జంతువుల కంటే మనుషులు ఎన్నో వేల రెచ్చి గొప్ప ప్రాణులు కనుక ధర్మం న్యాయం సంగతి కూడా ఆలోచించాలి అయితే ఒక తండ్రిగా నా బిడ్డల్ని నేను రక్షించుకోవటం నాకు న్యాయం వాళ్ళ కోసం ఏ పని చేసినా అది నాకు ధర్మమే డాడీ మా మీద మీకు గల ప్రేమ మిమ్మల్ని నేరస్తుడిగా మార్చినందుకు నేను ఎంతో పడుతున్నాను ఇంతకాలం ఆ పాపిశ్రముతో మమ్మల్ని పోషించే కంటే ఆనాడే మా ప్రాణం తీసేలా బాగుండే రాజా నువ్వు ఒక బిడ్డగా తండ్రి పోయి ఉంటే నీ మాటలేకపోయాడు ఆ పని చేయలేకపోయేవాడిని బిడ్డలు చెప్పలేకపోతే నేనైనా చచ్చిపోయేవాడిని కానీ మీద తప్పులు మాత్రం చేసేవాడిని కాదు ఇంతకాలం ఈ పాపిష్టంబ తిన్నానంటే నా మీద అన్యాయ పార్జనతో న్యాయవాద వృత్తి చదివానంటే నా మీద వాకే కోపం వస్తుంది ఇంట్లో నేరస్తున్న ఉంచుకొని బయట నేరస్తులను విచారించి జైలుకి పంపుతున్నానంటే నా మీద నాకే నా మీద నాకే నో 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 ఐ కాంట్ స్టే హియర్ ఫర్ ఎ మినిట్ నేను ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదు రాజా రాజా ఒక్క ఆడపిల్ల కన్నవాళ్ళను వదిలిపెట్టి వెళ్ళడం సహజం కానీ కన్నకు కడదాకా కన్నవాళ్లతోనే ఉంటాడు పోయాక కాటిదాకా సాయం వస్తుంది కొరిగి పెట్టి సాగనప్పుడు ఆశతో నీ మీదే ప్రాణాలన్నీ పెట్టుకున్న ఈ డాడీని అర్ధంతరంగా ఒంటరినీ చేసి వెళ్ళిపోతావా డాడీ నేను వెళ్ళిపోతున్నది అన్యాయపాలయం లాంటి ఇంట్లో నుంచి చట్టాన్ని వ్యతిరేకించిన ఒక నేరస్తుంది మా డాడీ మనసులో నుంచి కాదు నేనే మీకు కావాలనుకుంటే బ్రతికిన మీ జీవితాన్ని సంపాదించిన ఆస్తిపాస్తుంది మీ ఇంటిని మీ సర్వస్వాన్ని మీరు వదులుకోవాలి ఒక సామాన్యమైన మనిషిగా మమత నిండి వల్ల ఒక మామూలు గారు ఎప్పుడు మీరు నా గడపలో అడుగు పెడతారు అప్పుడు ఆప్యాయతో మీ చేయందుకుంటారు ఆదరంతో మిమ్మల్ని లోపలికి తీసుకుపెడతారు లేకపోతే ఈ కొడుకే మీకు రీడనుకోండి గుడ్ బై రాజా రాజా